నేను ఎప్పుడైనా బాగా ఏడ్చాను అంటే ఎప్పుడైనా ఎందుకు ఏడ్చానో తెలుసా ఉన్నాయి ఇబ్బందులు ఉన్నాయి సమస్యలున్నాయని ఏడవలా లేకపోతే నాకు అయ్యు ఇవ్వు అని ఏడవలా ఎవడో ఏదో అన్నాడు అని ఏడవల ఎప్పుడైనా నేను ఎక్కువ ఏడ్చింది దేనికోసం తెలుసా నిన్ను ఈ విధంగా బాధ పెట్టాను ఈ విధంగా బాధ పెట్టాను ఈ విధంగా అభ్యంతర పెట్టాను ఈ విధంగా నీ దుఃఖానికి కారణమయ్యాను నిన్ను బాధ పెట్టానని ఆయనను అభ్యంతరపరిచిన ఘట్టాలను తలుచుకొని విపరీతంగా ఏడ్చుకున్నా ఆయన్ని బాధ పెట్టిన ఘట్టాలను బట్టి నేను ఏడ్చాను తప్ప నేను భౌతికంగా అనుభవించే బాధలను బట్టి ఆడవాలా ఎందుకంటే అవన్నీ నాకు ముఖ్యం కాదు అవన్నీ ఆయన చూసుకుంటాడు నేను ఆయన ఆయన్ని జాగ్రత్తగా చూసుకోవాలి నేను ఎంతమందికి అర్థమవుతున్నాయో ఎంతమంది హృదయంలోకి వెళ్తున్నాయో నాకైతే తెలియదు నీకు అర్థమైతే ఒకసారి చేతులు ఎత్తి చెప్పండి నాకు అర్థమవుతుంది అంతే నీ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు ఏం కుంగిపోవద్దు కొంతమంది యథార్థ హృదయాలు అయి దేవుణ్ణి ప్రేమించి సేవిస్తా ఆయన కార్యాల కొరకు ఓపికగా కనిపెట్టుకుని ఆయనకి వెళ్ళి చూస్తున్నారు డోంట్ వరీ శ్రేష్టమైన దాన్ని పొందుతావు నువ్వు శ్రేష్టమైన దాన్ని పొందుతావు శ్రేష్టమైన దాన్ని పొందుతావు దాచిపెట్టి ఉంచుతాడు నీకు ఆ నమ్మదగిన దేవుడు మీరు నిజంగా ఆత్మ సంబంధులైతే నిజంగా దేవుని ఆత్మకార్యాలు ఎరిగిన వాళ్ళైతే నిజంగా పరలోక రాజ్య పౌరులే అయితే నిజంగా నాకు ఈ లోకరాజ్యం గొప్ప కాదు ఈ లోకంలో మనుషుల మాటలు నాకు ఎక్కువ కాదు నాకు ఆలోకమే ఎక్కువ అని నువ్వు అనుకుంటే ఇది మొదలుకొని ఇక చింత దుఃఖం వేదన వదిలే ఆయన్ని సన్నుతించి ఆయనలో ఆనందించి ఆయన విశ్రాంతిలో ఉండు గుర్తుపెట్టుకో నువ్వు అనవసర విషయాలను ఈ సంగతులు ఆ సంగతులు ఇవి ఇవి అవని నువ్వు బాధపడి దేవుణ్ణి బాధ పెట్టవాకు దేవుడు చెప్పాడు మర్యాదగా సంతోషంగా ఉండని ఏమని చెప్పాడు మర్యాదగా ఏ అటు చదువుతున్నారు మర్యాదగా అంతే అవసరమైతే రెండు కొట్టి కూడా సంతోషించి అంటాడు కొడితే ఆట సంతోషిస్తాం ప్రభు అంతే నువ్వు సంతోషించాలి అంతే లేకపోతే కొడతా ఇది ఎక్కడ దౌర్జన్యం తండ్రి సంతోషం అంటే పరిస్థితులని బట్టి మాకు రావాలి అని అనవసరం నువ్వు సంతోషించాలి అంతే ఏంటి నేను లేనా నేనున్నాక నువ్వు సంతోషంగా ఉండు అంటే అన్నీ అయిపోయినాయి అరే అప్పులైతే సంతోషంగా మసగాను మరి అప్పులు నేను నేను చూసుకుంటాగా ఎప్పటికి ఏది అందించాలో అది అందిస్తాను ప్రశాంతంగా ఉండు నన్ను నమ్ము మనం ఆయన్ని నమ్ముతున్నాం అంటానే గుర్తు ఏంటంటే మనం హ్యాపీగా ఉంటాం మనం ఆయన అనుమానిస్తున్నాం అంటానికి గుర్తు ఏంటంటే దుఃఖంలో ఉంటాం తరచుగా నువ్వు అలాగే దుఃఖాలు వేదనలు కొనసాగించొద్దు వదిలే ఈ ఉపవాసాల్లో ఈ నాలుగవ కూటమిలో ఈ రెండవ దినమందు దేవుడు మనకు అందిస్తున్న మాట మీరు నా రాజ్య సంబంధులు మీ జీవితాలన్నీ నా చేతుల్లో ఉన్నాయి కలత చెందొద్దు శ్రేష్టమైన వాటిని మీకు అందించడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాను దేవుడు అంటున్నాడు ఆయన ఎక్కడ వినుకొండ వినుకొండ అవతల పోయి దేవులాడా మీటింగ్స్ కోటాలకి స్థలం వినుకొండ అవతల దాదాపు వంద కిలోమీటర్లు అవతలకి పోయా ఫారెస్ట్ అదంతా అక్కడ రేటు తక్కువ వచ్చిందని పోయా అసలు ఆడికి ఎవరు వస్తారు నా విశ్వాసం అడవిలోకైనా వస్తారు ఆయన తీసుకు దేవునికి మహిమ పోయి ఆ కొండలమ్ తిరుగుతా పక్కన ఏళ్లతో చెప్తా ఉన్నారే మనం ఏడ తిరుగుతున్నాం కానీ ఆయన నమ్మదగినోడ్రా అక్కడే దాచిపెడతాడు రా మనకి ఆడే ఉంటుంది రా ఎక్కడో దాచిపెట్టి ఉంచుతాడు రా ఆ సమయం వచ్చిందాక మనకు అర్థం కానీడు ఆ సమయం వచ్చినప్పుడు మనకు అర్థమైద్ది రా అక్కడే ఉంచుతాడు రా అనుకుంటా తిరిగా నిజంగా వంద కిలోమీటర్లు ఎక్కడా ఆరు కిలోమీటర్లు ఎక్కడా లేదా నా మాట సిగ్గుపడిందా నా నిరీక్షణ సిగ్గుపడిందా ఆరు కిలోమీటర్ల ప్రార్థన తోట అదే ఏడు ఆరు కి ఆరు ఏడు కిలోమీటర్లు మీటింగ్ రా ఇప్పుడు మీకు ఏముందనిపించవచ్చండి నాకు అది పెద్ద విషయం వంద సార్లు అయిన చెబుతా దేవునికి స్తోత్రం వెయ్యి సార్లు అయిన చెబుతా నాకు అది పెద్ద విషయం మరి మీకేముందులే ఆప్ట్రాల్ అను అను అనిపించవచ్చు మీకు కానీ నాకు ఆప్ట్రాలు కాదు అది చాలా విచిత్రం దాచిపెట్టాడా లేదా అప్పచెప్పాడ లేదా ఇంకా ఇస్తాడా లేదా ఈడు అది కూడా ఈడ ఈడే దేవునికి మహిమా అది అంతే అట్లా ఉంటాయి చూడు ఎంత దూరం ందా ఓపెనైంది ఒక షెడ్డు సేవకుల తరబీదు కోసం సిద్ధపరిచిన షెడ్ అది ప్రార్థన తోటలో రేపు కూటమయ్యాక చూసిపోండి దేవునికి మహిమ నీ కూడా దాసి పెట్టుంచి తడతమ్మట ఎంత ప్రేమ నువ్వంటే ఎంత ప్రేమ నువ్వంటే పట్టించుకున్నట్టు ఉన్నాడని వదిలేస్తున్నాడు వదిలేసాడు అనుకున్నాయింది సేవకులు కొంతమందికి నన్న నన్ను వదిలిపెట్టినట్టే ఉన్నాడు అసలు నా బతుకు ఏం అర్థం కావట్లేదు అసలు నాకు ఏమయ్యా నిన్ను పిలిచి పేరు పెట్టి పిలిచి నిన్ను అభిషేకించి నిన్ను ఎంతగా సిద్ధపరిచి వాడుకోకుండా వరకు గూజో పెడతాడు ఒక టైం ఉంటుంది ఆగు నీకు దండం పెడతానయ్యా అన్నదాకా విశ్రాంతి లేదయ్యా అన్నదాకా వాడుకుంటాడు ఆ రోజు వస్తుంది ఈరోజు నాకు అదే పరిస్థితి అయింది ఇటు జనాన్ని చూసి ఇటు పరిగెత్తుతున్నా ఒకసారి ఏమో స్టార్టింగ్లోనే మోకాళ్ళు లేసి ప్రభువా నాకు ఆత్మల నిమ్ము లేకపోతే నా ప్రాణం తీసుకో అని ప్రార్థన చేసా నేను నమ్మండి నమ్మపండి నిజంగా ఇంతే ప్రార్థన చేశాను మోకాళ్ళు లేసి నాకు ఆత్మల నిమ్ము లేకపోతే నా ప్రాణం తీసుకో అని ప్రార్థన చేశాను సరే నీ పిచ్చి కుదిరిస్తా నా గురని ఇప్పుడు వదిలాడు ఇప్పుడు వదిలితే ఏడుకన్నా మనం దొంగోడు పోయి వచ్చినాడు పోయి వస్తున్నాను ఏం చేద్దాం ఏదండి మొన్న మీటింగ్ కట్టలు అరుగుతా ఉంటే వెనక నుంచి ఫోటో తీసాడు ఒకడు ఊరి ఎక్కడ తీస్తున్నా కూడా అర్థం కట్లాడు ఫోటో బ్యాక్ సైడ్ అండి వాళ్ళ పిచ్చట్ ఉంది ఇప్పుడు ఏ కాడికి తప్పించుకొని పారిపోయే పరిస్థితి వచ్చింది ఎందుకు ఈ విషయాలు చెబుతున్నారు మీకు అర్థమైంది కదా నా దేవుడు నమ్మదగినవాడు పోవాలో కూడా తెలియట్లే దొంగలో తిరుగుతున్నా మి డ్రస్ వేసుకొని అయినా గుర్తుపడుతున్నారు నాకు అర్థం నేను అడుగుతున్నా కొంతమంది అసలు నేను అవతారం వేశా కదా ఎట్ట గుర్తుపట్టావు అంటే నువ్వు అడుగు తిరుగున్నా గుర్తుపడతా అన్నాడు ఇస్తా నువ్వు ఎన్ని గెటప్లు వేసినా నీ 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 స్ట్రక్చర్ ఐడియా ఉంటుంది అన్న మాకు నువ్వు అటు తిరిగి ఉన్నా సరే నువ్వు నిన్ను గుర్తుపడతా మేము నన్ను బాగా పట్టించేది పిల్లలు పిల్లలు పట్టిస్తారు ఎక్కడున్నా సరే అడ్డుగో శాలేమన్న వచ్చాడు అడ్డుగో అని అమ్మ వాళ్ళ కళ్ళు మాములు కళ్ళు కాదు అట్టిస్తాడు ఆగి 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 ఆయన వాడుకోవటం మొదలు పెడితే ఇక జాలయ్య అన్న దాకుంటుంది ఆయన కార్యం నమ్మితే స్తోత్రం చెప్పు నీకు కూడా ఏమండి మన దేవుణ్ణి బట్టి ఆ మాత్రం చెప్పుకోలేమా అంత మాత్రం నమ్మలేమా ఆయన పిడికిలు విప్పి ఇస్తే దాచడానికి కూడా నీకు స్థలం దొరకదు అంత పెద్ద పిడికిలి అయింది ఆ ధైర్యపడ్డద్దు దిగులు పడద్దు సంతోషంగా ఉంటారు లేదు మర్యాదగా నవ్వండి దేవునికి స్తోత్రం హలో ఏడు మోకాలు తీసేయండి కళ కళ ఆడుతుండాలా మనకు అప్పులు కూడా మైండ్ పోవాలా ఇదేంద్ర ఇడికి ఇచ్చి నేను దిగులుగా తిరుగుతున్నాను ఈడే ఇగిలిచ్చుకుంటే తిరుగుతు దేవునికి స్తోత్రం కలిగను కాక ఇచ్చిన నేను నిద్ర మాత్రమే మింగుతున్నా ఈడేమో ఆనందంగా తిరుగుతున్నాడు నేను చెప్పే జోక్యం నిజంగా అంతే ఉండాలి హ్యాపీ క్రీస్తు చేసినందు సంతోషం చేయడా దేవుడు కార్యం ఎంతమందికి విశ్వాసం ఉంది మరి నిలబడతారా కోటం అయిపోగానే మళ్ళీ అటు పెడతారా ఉసురు ముఖం పెడతారా అరే నీ ముఖం ఫీలింగ్ పెట్టినప్పుడు చూపిస్తే భలే ఉంటుందా అప్పుడు చూపించరా మనవాళ్ళ ముఖాలు నేను పెడతాను అప్పుడప్పుడు లోపలేమా బయటికి కోటం అయిపోయి పెట్టు అయ్యా అయ్యో ఇప్పటిదాకా వాక్యం ఇది ఏడు ముఖం పెట్టు అని గద్దిస్తే చేస్తాడులే ఏసై చేస్తాడులే కృంగిపోవద్దు హెల్త్ చెందొద్దు ఆయన తలపుల్లో నువ్వు ఉన్నావు ప్రాణం పెట్టాడు నీ కోసం ప్రాణం పెట్టినోడు చేయడా తప్పకుండా చేస్తాడు లే మోకాళ్ళ మీదకి రా మోకాళ్ళ మీదకి రా రాజ్యం నీతి ఇస్రాయేల్కి భూలోక రాజ్యం వాగ్దానం చేసిన దేవుడు మనకి పరలోక రాజ్యాన్ని వాగ్దానం చేశాడు పరలోక రాజ్యం ఒక్కటే ఇస్తానల్లా పరలోక రాజ్యంతో పాటు భూమి మీద మన మనగడకు కావలసినవన్నిటినీ కూడా దేవుడు ఇస్తానని వాగ్దానం చేశాడు ఏం చిందుము ఏం తాగుదు ఏంది నా గతని ఆలోచించొద్దు నీకు కావాల్సినవన్నీ నేను సిద్ధపరిచాను ఒకటొకటిగా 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 తగిన కాలం మంది అన్నీ నీ చేతికి వస్తాయి నువ్వు నన్ను మయం పరుస్తావు ఈరోజు కన్నీళ్ళతో ఉన్నావు ఆనాడు ఆనంద బాష్పాలతో నన్ను మయం పరుస్తావని నా ప్రభు మాట్లాడుతున్నాడు ఇది నేను అనుభవించి చెప్తున్న విషయం ఇది నేను అనుభవపూర్వకంగా ఎరిగిన సత్యం ప్రాప్తం చేద్దాం